కిషన్‌రెడ్డి మరోసారి సవాల్ విసిరారు. బీజేపీ చేసిన అభివృద్ధిపై సీఎం రేవంత్ చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు. బీజేపీ చేసిన అభివృద్ధిపై చర్చకు తాము సిద్ధమని, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న దశాబ్దం పాటు తెలంగాణ కోసం ఎంత ఖర్చు చేశారో, మోదీ పదేళ్ల పాలనలో ఎంత ఖర్చు పెట్టారో చర్చకు రావాలని సవాల్ విసిరారు. రోడ్ల అభివృద్ది, రైల్వే నెట్వర్క్, రైతుల అభివృద్ది, సంక్షేమ పథకాలు ఇలా ఏ విషయంలోనైనా చర్చకు తాను సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు.
మార్పు మొదలైందండి. ఏం మార్పు మొదలైందని అడుగుతా ఉన్నాను. తెలంగాణలో ఏమి మార్పు మొదలైంది? కల్వకుంట్ల కుటుంబ పాలన పోయి మరొక కుటుంబ పాలన వచ్చింది. సోనియా గాంధీ కుటుంబ పాలన వచ్చింది. అది ఒక కుటుంబ పాలన పోయి ఇంకో కుటుంబ పాలన రావడం మార్పు అని అడుగుతా ఉన్నాను. అప్పుడు కేసీఆర్ హామీలు ఇచ్చి మసిబూసి మారడికాయ చేసేవారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చి గాడిద గుడ్డిస్తున్నాడు ప్రజలకు. అవినీతి అక్రమ పాలన కేసీఆర్ నాయకత్వంలో ఉండేది. ఇప్పుడు వచ్చినటువంటి ఐదు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ అవినీతి మార్కు ఈరోజు రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజల్లో వచ్చిన మార్పు కాదు. మార్పు ఏమైందంటే పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డ మార్పు అయింది ఈరోజు తెలంగాణ ప్రజలకు. ఇన్ని రోజులు కేసీఆర్ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో పెంక మీద మనం నలిగిపోయేటువంటి వాళ్ళం. ఈరోజు పోయి పెంకలో నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టుగా తెలంగాణ ప్రజల బ్రతుకుల్లో మార్పు వచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ పాలనలో మెరుగైనటువంటి మార్పు రాలా.